రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారి యొక్క revanthreddy కరెక్ట్గా ఈ రోజుకి 1 ఇయర్, ఒక్క సంవత్సరం ఈ రోజు పోలింగ్ అయిన రోజు. గడిల పాలన పోయి ప్రజా పాలన వచ్చిన రోజు, మీ ప్రభుత్వం వచ్చిన రోజు,
భయ్యా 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 ఫోటో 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 నువ్వు బయట వాయిస్
ఈరోజు ఇక్కడ medical college అసంపూర్తిగా చేసేస్తే revanthreddy గారు దీన్ని పూర్తి చేయడానికి అదనంగా కావలసినంత డబ్బు ఇస్తాం, నిధులు ఇస్తామని ఈ medical college ప్రోత్సహిస్తూ మా ప్రియతమ నాయకులు స్థానిక మంత్రివర్యులు sridhar Babu గారు, మరి నేను మీ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి medical కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఇక్కడ నర్సింగ్ college కావాలి, Dental college కావాలి, దీంతో పాటు మా విద్యార్థులకు ఇదొక medical ఎడ్యుకేషన్ హబ్గా మారాలి, అన్ని వసతులు ఏర్పాటు చేయాలన్నప్పుడు తప్పకుండా చేస్తామని ఈరోజు నర్సింగ్ కాలేజ్ని అలాట్ చేసి ఈరోజు అడ్మిషన్స్ కూడా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ఇటు కొట్టి ఇట్లా.
అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఈరోజు వచ్చారో వారందరికీ కూడా శుభాకాంక్షలు. ramagundam మా డాక్టర్ మేయర్ గారు చెప్తా ఉన్నారు, హిమబిందు గారు నిరంతరం చెప్తా ఉంటారు, తెలంగాణలో ఈ మధ్యలో కట్టిన అన్ని medical కాలేజీల కంటే the best infrastructure ఉన్నటువంటి College ramagundam కాబోతుంది. వారు బెస్ట్ medical college అంట డాక్టర్ చెప్తా ఉన్నారు, బెస్ట్ ర్యాంకింగ్ గా ఉన్నారంట మేడం చెప్తా ఉన్నారు. నేను మాటిస్తా ఉన్నా, ఈ క్యాంపస్ ను అందంగా చేయడమే కాకుండా.
మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క సమస్యలు లేకుండా అత్యద్భుతంగా ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి, మీ సిమ్స్ సింగరేణి medical హాస్పిటల్కి పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి హిమబిందు గారు చెప్తా ఉన్నారు. స్కైవే, ఒక స్కైవే ఏర్పాటు ఫిబ్రవరి మార్చ్ తర్వాత దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. నర్సింగ్ college ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేస్తారు. వారి పక్షాన శాసనసభ్యుడిగా నేను కూడా చెప్తా ఉన్నా. త్వరలోనే Dental college కూడా చూడబోతా ఉన్నాం. అద్భుతంగా వీరందరూ కూడా భవిష్యత్ మంచి వైద్యులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నర్సింగ్లో రాణించే వాళ్ళు ఉన్నారు. మీరందరూ అందరి ఆరోగ్యం చూసే దేవతల కంటే తక్కువ కాదు. ఎందుకంటే ఎవరికైనా ప్రాణాపాయం ఉన్నా, ఆరోగ్యం బాగాలేకున్నా, మొన్న కరోనా సమయంలో చూసాం నర్సింగ్ సిస్టమ్, medical సిస్టమ్ ఏ రకంగా పనిచేసిందో. ప్రపంచం అంతా తలుపులు మూసుకొని మూతులు మూసుకొని ఉంటే వీరందరూ బయటకు వచ్చి ప్రాణాలకు తెగించి ఈ యొక్క దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడిందంటే అది కేవలం వైద్య విద్య, మరి దానికి సర్వీస్ ఇస్తున్న నర్సింగ్ సిస్టమ్ మాత్రమే. వీరిని ఒక సమాజం అపారమైన గౌరవంతో చూడాల్సిన అవసరం ఉంది. నేను నా చిన్ననాటి నుంచి మీలాగా విద్యార్థిగా ఉన్న నాటి నుంచి అనేక మందికి వైద్యంలో సహాయం చేసుకుంటూ వస్తా ఉన్నా ఈ ప్రాంతం నుంచి. గతంలో ఇది పెద్ద ఇండస్ట్రియల్ బెల్ట్, ప్రమాదాలు బాగా జరుగుతాయి, కాలుష్యం ఎక్కువ ఉంటుంది, అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. చేయించుకుందామంటే డబ్బు లేని పరిస్థితి ఆ రోజుల్లో, ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి. కానీ నేను హైదరాబాద్ వెళ్ళి చదువుకున్న సమయంలో నాకు మీలాంటి కుటుంబాలు, ఇప్పుడు మీరందరూ మంచి కుటుంబాల వాళ్ళు, డాక్టర్ల సంబంధాలతో ఈ ప్రాంతంలో ఎవరు వైద్యానికి వచ్చినా 8 గంటల సమయం పట్టేది హైదరాబాద్కి పోవాలంటే. ఆ రోజుల్లో కూడా చెప్తా ఉన్నా, ఎవరు వచ్చినా సరే తీసుకెళ్ళి వాళ్ళకి రాజశేఖర్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి గారి ద్వారా వేలాది మందికి, లక్షల మందికి వైద్యం చేయించి ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి దాంట్లో భాగస్వామి కావడం నేను స్వయంగా చూసిన. అంటే వైద్యులతో ఉన్నటువంటి బంధం, ఆ వైద్యుడికి ఉన్నటువంటి గౌరవం నాకు తెలుసు. అమ్మ జన్మనిస్తే, అమ్మ జన్మనిస్తే ఆరోగ్యం పాడైపోతే మళ్ళీ జన్మనిచ్చేటువంటి ఒక గొప్ప వ్యక్తులు ఎవరైతున్నారో అది మీరు, భవిష్యత్తులో మీరు అని జాగ్రత్తగా గౌరవం.